2 రోజుల క్రితం జరిగినటువంటి భూతగాదాల హత్య విషయంలో మాజీ శాసనసభ్యులు ప్రకాష్ రెడ్డి గారు అనుచితమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి ఆయన అనుచిత వ్యాఖ్యలు చేసే ముందర దాన్ని నిజానిజాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. మరి అది వ్యక్తిగతంగా భూ తగాదాల విషయంలో జరిగినటువంటి హత్యను ఒక తెలుగుదేశం పార్టీకి, పరిటాల కుటుంబానికి, మురళీ గారికి దాన్ని అంటగట్టడము ఎంతవరకు భావ్యమని కూడా ఈ పత్రికాముఖంగా ఆయనకు తెలియజేస్తున్నాము. ముందుగా నీవు ఇక్కడ స్థానికంగా లేకుండా ఎక్కడో అజ్ఞాతంలో ఉండి పత్రికా విలేకరులకు లేని నిజాలను, అబద్ధాల్ని నిజాలు చేయాలని చూసి నీవు ఏదేదో అవాకులు చవాకులు పేలుతున్నావు. కానీ మేము ఒక్కటే తెలియజేస్తున్నాం నీకు పరిటాల అనే ఒక పేరు ఎత్తకపోతే ఈ నియోజకవర్గంలో గుర్తింపు అనేది లేదు నీకు. ముందుగా అది తెలుసుకో. ఆ పేరు ఎత్తితే నాకు గుర్తింపు ఉంటుందని నీవు ప్రతి నియోజకవర్గంలో ఏ చిన్న సంఘటన జరిగినా, ఏ ఇష్యూ జరిగినా ఆ పరిటాల కుటుంబానికే ఆపాదించడము చేస్తున్నావు. కానీ జరిగిన సంఘటనలు, నియోజకవర్గంలో జరిగిన సంఘటనలు ఏవి కూడా హత్యలు కానీ ఏదైనా విషయాలు కానీ అవి ఎటువంటి రాజకీయ హత్యలు కాదు. కావున ఆ హత్యలను, వ్యక్తిగత హత్యలను పార్టీగా ఆపాదించడము ఇది న్యాయం కాదని కూడా తెలియజేస్తున్నాము. అంతేకాకుండా నీకు ప్రజలు 2024లో గుణపాఠం చెప్పినారు. ఇక ప్రజలు నిన్ను నమ్మే పరిస్థితి లేదు నీకు. నువ్వు ఎంత నిజాలు చెప్పినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. అబద్ధాలను నిజాలు చేయాలని చూస్తున్నావు నువ్వు. అంతేకాని నిజమేది అబద్ధమేది అని తెలుసుకోకోకుండా ప్రతి ఒక్క చిన్న సంఘటనలో కూడా వ్యక్తిగతంగా జరిగినటువంటివి వారి సొంత విషయాల్ని కూడా పార్టీగా ఆపాదించడము మంచి పద్ధతి కాదని, ఇలాంటి పద్ధతులు నువ్వు మానుకోకపోతే ప్రజలు నీకు మళ్ళీ గుణపాఠం చెప్పే పరిస్థితి, ప్రజల్లో కూడా తిరగలేనటువంటి పరిస్థితి కూడా ఈ నియోజకవర్గం ప్రజలు నీకు.